Hi అండి, welcome to Harini collections. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసి న్యూ స్టాక్ అప్డేట్ అండి. సూపర్ కలెక్షన్ అనమాట. ప్రైజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. 500 రూపీస్ బిలోలో మంచి రీజనబుల్ కాస్ట్లో మీకు side cuts and umbrella frocks తోటి మీ ముందుకు వచ్చేసానండి. టోటల్ న్యూ స్టాక్ అనమాట అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి అండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయి. సో మనం దగ్గరగా 200 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నామన్నమాట. సో 200 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మీకు లైవ్లో కూడా డైలీ వీడియోస్ అనేది పెడతానండి. సో ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు ఈ ఛానలే కాదండి, ఫస్ట్ ఛానల్ కూడా ఉంది. సో ఆ ఛానల్ వచ్చేసి 6-7 ఇయర్స్గా రన్ అవుతుందన్నమాట. సో ఆ ఛానల్లో కూడా మీకు మోర్ దెన్ కలెక్షన్స్ అనేది, ఆఫర్ సేల్ అనేది కూడా మొత్తం కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉందండి. సో ఎవరైనా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి. సో ఈ రోజు ఆ ఛానల్లో వచ్చేసి 300 rupees party wear kurtis discount offer sale పెట్టానండి. ఎనీ కుర్తీ 300 రూపీస్లో ఉన్నాయన్నమాట. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు లింక్ సెండ్ చేస్తాను. సో మీరు వీడియోస్ చూసుకొని ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉండదు. Google Pay, PhonePe, bank transaction or Paytm ద్వారా పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. విత్ ఇన్ 24 అవర్స్లో డిస్పాచ్ చేసేస్తాం. ఆఫ్టర్ డిస్పాచ్ మీకు parcel pick and tracking ID కూడా ప్రొవైడ్ చేస్తాం. 5 to 7 డేస్లో వచ్చేస్తుంది. డిటీడీసీ are Indian పోస్ట్లో పంపిస్తామండి. డిటీడీసీ ఉన్న వాళ్ళు డిటీడీసీ, డిటీడీసీ లేని వాళ్ళకి వచ్చేసి ఇండియన్ పోస్ట్లో వస్తుంది. త్రూ అవుట్ ఇండియా మొత్తం కూడా. సో మీకు పార్సల్ ఎక్కడికైనా పంపిస్తాం. సో ఈరోజు కలెక్షన్ అయితే అద్దరిపోతుందండి. నేను వేసుకున్న డ్రెస్ కూడా అవైలబుల్ ఉంది. సో బ్యూటిఫుల్ కుర్తీ అండి. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కుర్తీస్ అనమాట. అన్నీ కూడా బ్రాండ్ కుర్తీస్ అండి. ఎటువంటి నార్మల్ క్వాలిటీస్ అనేది మనం మెయింటైన్ చేయము. సో ప్రతి ఒక్కటి కూడా బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ చూడండి, ఇలా మనకి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఇది రయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. మంచి పర్పుల్ కలర్లో ఉంది. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఎంఎల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో మనకి 4 కలర్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 395 పడుతుంది కాస్ట్. 395 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ టాప్ అయినా కొరియర్ అనేది చేస్తామండి. త్రూ అవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా వస్తుంది. సో ఈ మోడల్ అనమాట. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. 395 rupees only, free shipping అండి. 395 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సంపంగి కలర్ వస్తుంది. సో ఇది ఎక్సెల్ సైజ్ అయినా చూడండి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి వచ్చేంత పెద్దగా ఉంది. బ్రాండ్ క్వాలిటీస్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో ఇలా బటన్స్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4. 300 రూపీస్ కుర్తీస్, పార్టీ వేర్వి. సో ఈరోజు ఫస్ట్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ ఛానల్కి వెళ్ళి ఓపెన్ చేసుకొని వీడియో అనేది వాచ్ చేయండి. సో ఇది సంపంగి కలర్ అనమాట. Second colour 395 rupees only, free shipping. Next another colour వచ్చేసి Lux sorry sky blue colour అండి. సో న్యూ స్టాక్ అప్డేట్ అనమాట. ఫుల్ క్వాలిటీ ఉంటాయి డ్రెస్సెస్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఏ రోజు ఆ రోజు డిస్పాచెస్ కూడా అయిపోతాయి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only, free shipping. So next another colour వచ్చేసి టమాటో రెడ్ కలర్. సేమ్ మోడల్లో టమాటో రెడ్ కూడా ఉంది. టమాటో రెడ్ కావాలి అనుకుంటే టమాటో రెడ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Medium, large, XL available, 395 rupees only. Next వచ్చేసి నేను వేసుకున్న సేమ్ డ్రెస్ అండి. సూపర్గా ఉంది టాప్ అయితే. సో పర్సనల్లీ నేను కూడా తీసుకున్నాను అనమాట. ఆనియన్ పింక్ కలర్ ఇది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుందండి. గోల్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ యోక్ పార్ట్కి చాలా బాగా వచ్చింది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. లోపల లైనింగ్ కూడా వస్తుంది టాప్కి. సో ఇక్కడ చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. బార్డర్కి కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. S, M, L, XL size వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Small, medium, large, XL, double XL size available. Side cut kurti అనమాట. సో క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 425 పడుతుందండి. ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్, వర్క్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ చూడండి, చాలా హైలైట్గా వచ్చింది. 425 రూపాయలు మాత్రమే. Onion pink colour. Next another piece వచ్చేసి సైడ్ కట్ కుర్తీ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాలర్ నెక్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ ఐటమ్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కూడా. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. మొత్తం కూడా dress floral design. So dress అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. దీంట్లో రెండే కలర్స్ వస్తాయండి. మెరూన్ ఒకటి, బ్లాక్ ఒకటి అనమాట. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది side cut kurti, fancy item, floral డిజైన్లో క్యాప్సల్ క్లాత్ మెత్తగా ఉంటుందండి. ఫ్లోరల్ డిజైన్ చాలా అఫీషియల్గా ఉంటుంది ఇది. So S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ కుర్తీ అనమాట. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి బ్లాక్ కూడా ఉంది. డ్రెస్ బ్లాక్ చూపిస్తున్నాను చూడండి. క్యాట్లాగ్ 395 పడుతుంది cost. Small, medium, large, XL available. 395 rupees only, free shipping. And next one వచ్చేసి బ్లాక్ అండి. సేమ్ మోడల్లో బ్లాక్ కూడా ఉంది. సో బ్లాక్ అయితే సూపర్ అనమాట. కాలర్ నెక్ వచ్చేసి చాలా అఫీషియల్గా ఉంటాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట. 395 రూపాయలకే వస్తుంది. Side cut, S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only, free shipping. So next one వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా అంటే చాలా ప్రిటీ కుర్తీ అనమాట ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. పీచ్ కలర్తో ఉంది. ఫ్రంట్ ఇలా హోల్ లాగా వస్తుంది. సో అది పైకే వస్తుందండి, డౌన్ అస్సలు రాదు. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. విత్ లైనింగ్ కూడా వస్తుంది. Peach colour kurti, S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. లోపల లైనింగ్ కూడా ఉంటుంది. 395 పడుతుందండి కాస్ట్. చాలా అఫీషియల్గా ఉంటుందండి. విత్ లైనింగ్తో వస్తుంది. కనకాంబరం కలర్.
సో చాలా అఫీషియల్గా ఉంటుంది చూడండి. డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. 395 రూపీస్ అండి, 395 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్లోరల్ డ్రెస్. సో ఇది వచ్చేసి మనకి XL, double XL, triple XL ఉంది. సో ఫ్లోరల్ డ్రెస్సెస్ అండి, చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయన్నమాట. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. So SR brand good quality ఉంటుంది డ్రెస్ అయితే. ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. సో చాలామంది అడుగుతున్నారు అక్క ప్లస్ సైజ్ XXXL ఉన్నాయా అని చెప్పేసి. సో దీంట్లో XL, double XL, triple XL ఉందండి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా చేసుకోండి. మంచి ఫ్లోరల్ టాప్ అనమాట. కుర్తీ అయితే ఎక్సలెంట్గా ఉంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ కుర్తీ. ఇది నావీ బ్లూ కలర్ ఉంటుంది కదా, డార్క్ నావీ బ్లూ పైన ఇలా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. సో క్లియర్గా చూడండి క్లోజప్లో డిజైన్ వచ్చేసి ఇది నావీ బ్లూ మీద సో ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేస్తుందండి. So XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 495 పడుతుంది కాస్ట్, 495 రూపాయలు మాత్రమే అండి. ఫుల్ బ్రాండ్ కుర్తీ అనమాట. XL, double XL, triple XL available ఉంది. సో దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్ రెడ్ ఉంటుంది. సో చూడండి డ్రెస్ ఎంత బాగుందో, ఫుల్ క్వాలిటీ ఎస్ఆర్ బ్రాండ్, మంచి క్వాలిటీ ఉంటుందండి. Next maroon red colour. So maroon red కావాలి అనుకుంటే మెరూన్ రెడ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. XL, double XL, triple XL available ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుందండి. Umbrella frock type, XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 495 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో ఎక్సలెంట్ పీస్ అనమాట. ఇది వచ్చేసి మనకి నైరా కట్ వచ్చేస్తుందండి. ఫ్లోరల్ డ్రెస్ ఎంత బాగుందో, క్యూట్ పీస్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ మొత్తం గోల్డ్ కలర్తో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది ప్రింట్ కాదండి, పెయింట్ కూడా కాదు, క్లాతే మనకి ఈ డిజైన్తో వచ్చింది. సో మీరు ఎన్ని టైమ్స్ వాష్ చేసినా ఈ డిజైన్ అలాగే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 నైరా కట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి కట్స్ వస్తుందండి, అంబ్రెల్లా షేప్ వచ్చింది బట్ కట్స్ అనమాట. మంచి క్యాప్సల్ క్లాత్ ఇది. Medium, large, XL size available ఉంది. ప్యూర్ బ్లాక్ అండి, చాలా బాగుంది. కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో జస్ట్ 495 పడుతుంది కాస్ట్, 495 రూపాయలు మాత్రమే. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో కుర్తీ అయితే, నైరా కట్ కుర్తీ అనమాట. 495 పడుతుంది కాస్ట్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి dark maroon red. So dark maroon red అండి, కలంకారీ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella with side cut, Naira cut అనమాట. ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 495 rupees only, free shipping. Next వచ్చేసి black and white colour combination అండి. ఇందులో small, medium, large, XL, double XL కూడా ఉంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అండి. White and black colour combination, మంచి కాటన్ కుర్తీ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఫిష్ కట్ మోడల్లో అంబ్రెల్లా ఫ్రాక్ వచ్చేస్తుంది, చాలా అఫీషియల్గా ఉంటుందండి. సో డైలీ వేర్కి కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ఎటైనా వెళ్ళినప్పుడు చాలా నీట్గా అఫీషియల్గా కనిపిస్తుంది. సింపుల్గా బ్లాక్ లెగ్గిన్ చున్నీతో పేరప్ చేయొచ్చు. ఇది ఒక్కటే కలర్ వైటే ఉంటుంది, దీంట్లో ఏ కలర్స్ ఉండవు. ప్రైస్ వచ్చేసి మీకు సో 395 పడుతుందండి. ఇలా ఫిష్ కట్ మోడల్ వస్తుంది కుర్తీ, చాలా అఫీషియల్గా ఉంటుందండి. బ్లాక్ లెగ్గిన్ చున్నీతో పేరప్ చేయొచ్చు. Small, medium, large, XL, double XL కూడా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కుర్తీ అండి. Sky blue and white colour కాంబినేషన్లో umbrella frock types, XL, double XL available ఉన్నాయి ఇవి. రౌండ్ నెక్ వచ్చేసి front yoke part embroidery work వస్తుంది. చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, excellent piece అండి. XL, double XL size available ఉంది. సో XL, double XL ఉంది. White and sky blue colour combination. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. దీంట్లో కలర్స్ వచ్చేసి, డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఫ్లోరల్ టాప్. దీంట్లో మంచి కలర్ చార్ట్ ఉంది. సో కలర్స్ అంటే మీకు వైట్ మీద, మిల్కీ వైట్ మీదే ఇలా ఫ్లవర్స్ అనేది కలర్స్ చేంజ్ అవుతాయి. సో ఇది వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది XL, double XL available ఉంది. White and yellow colour flower pattern వస్తుంది. Next white and tomato red colour. So చాలా బాగుందండి. ఫుల్ గేరా ఫ్రాక్స్ అనమాట ఇవి. XL, double XL available. Hands వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 450 రూపీస్ అండి. Just only 450, free shipping కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి Rama green colour and milky white colour combination. So Rama green and milky white colour combination, hands వచ్చేసి 3/4, umbrella frock type వస్తుంది. XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Only XL, double XL available ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కుర్తీ అండి. 395 పడుతుంది ఇది. మంచి కాటన్లో ఉందన్నమాట. రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది ఇలా. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 అనమాట. కుర్తీ వచ్చేసి umbrella kurti, medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only, free shipping. దీంట్లో కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. 395 రూపాయలు పడుతుంది కాస్ట్ వచ్చేసి. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాటన్ కుర్తీ అనమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి కనకాంబరం colour, peach colour, medium, large, XL మాత్రమే ఉన్నాయండి. డబుల్ XL లేదు దీంట్లో. 395 rupees only, free shipping. Next వచ్చేసి లావెండర్ కలర్. సో బేబీ పింక్లోనే లావెండర్ కలర్ అనమాట. పర్పుల్ షేడ్ వస్తుంది. సో మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only, free shipping. Next another piece వచ్చేసి గ్రీన్ కలర్. సో గ్రీన్ అండి, సూపర్ టాప్ అనమాట. ఎంఎల్, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only, free shipping. So next వచ్చేసి కలంకారీ డిజైన్ ప్యాటర్న్స్లో సూపర్ డ్రెస్సెస్ అండి ఇవి. సో మీడియం ఒక బండిల్ వచ్చింది రెండు. సో మీడియం, లార్జ్, XL వాళ్ళు. సో కలంకారీ డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి ఇది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4. చాలా బ్యూటిఫుల్ పీస్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్. కింద వచ్చేసి చూడండి, ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మిడిల్ పార్ట్లో మళ్ళీ ప్రిల్స్ వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అనమాట. ఎంఎల్, XL సైజే ఉంది. సో ఇది డబల్ XL ఉందో లేదో డౌట్ అండి. నేను స్టాక్ చెక్ చేసుకొని మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేస్తాను.
ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ పడుతుంది. కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో కలర్ చార్ట్ కూడా ఉందండి. డిఫరెంట్ కలర్స్. 450 పడుతుందండి. సో 450 రూపాయలు మాత్రమే. సూపర్ డ్రెస్సెస్ అనమాట. దీంట్లో కలర్స్ చార్ట్ వచ్చేసి wine and gold colour combination వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. So wine and gold colour combination, hands వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. కింద వచ్చేసి ప్రిల్స్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అయితే ప్రజెంట్ అవైలబుల్ అండి. డబల్ ఎక్సెల్ ఉంటే నేను ఆర్డర్స్ కన్ఫర్మ్ చేస్తాను చూసుకొని. So next green and gold colour combination. So ఇదండి green and gold colour combination. Hands వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. ఎగ్జాక్ట్ ఏ డ్రెస్ కావాలో అదే స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ షేడ్ వస్తుందండి ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అంత ఉందండి, సైజు పెద్దగా వచ్చాయి. సో ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో చూసారు కదా, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అండి. ఫస్ట్ ఛానల్లో కూడా ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశాను. సో ఎవరైనా చూడాలి అనుకుంటే చూడండి. 300 rupees party wear kurtis offer sale అనమాట అది. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.